వరంగల్లోని మెడికవర్ హాస్పిటల్ వైద్యులు అత్యంత క్లిష్టమైన మరియు ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఒక రోడ్డు ప్రమాద బాధితుణ్ణి తమ అసాధారణ వైద్య నైపుణ్యంతో కాపాడి పునర్జన్మ ప్రసాదించారు. తీవ్రమైన గాయాలతో అపస్మారక స్థితిలో ఆసుపత్రికి వచ్చిన బాధితుడికి కుడి కాలికి ఫ్లోటింగ్ నీ ఇంజురీ, ఎడమ చేతికి తీవ్రమైన ఫ్రాక్చర్, పక్కటెముకలు విరిగి ఊపిరితిత్తుల్లో రక్తం చేరడం వంటి అత్యంత సంక్లిష్ట సమస్యలు ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. విపరీతమైన రక్తస్రావం కారణంగా రోగి హైపోవోలెమిక్ షాక్కి గురై రక్తం గడ్డకట్టే సామర్థ్యం కోల్పోవడం, శ్వాసకోశ వైఫల్యం మరియు బహుళ అవయవాల పనితీరు దెబ్బతినడం వంటి ప్రాణాపాయ పరిస్థితులు తలెత్తాయి. ఇలాంటి క్లిష్ట సమయంలో మెడికవర్ హాస్పిటల్స్ నిపుణుల బృందం ఏకీకృత గోల్డెన్ అవర్ ప్రోటోకాల్స్ ను అమలు చేసి బాధితుడి ప్రాణాలను కాపాడడంలో విజయం సాధించింది. వరంగల్ మెడికవర్ హాస్పిటల్స్ కేవలం వైద్య చికిత్స అందించడమే కాకుండా అత్యాధునిక ట్రామా కేర్ మౌలిక సదుపాయాలు మరియు వివిధ విభాగాల వైద్యుల సమన్వయంతో సాధ్యం కాని దానిని సాధ్యం చేసి చూపించింది. అత్యవసర సమయాల్లో ప్రాణాలను కాపాడేందుకు తాము నిరంతరం సిద్ధంగా ఉన్నామని, ఈ ఘనత తమ వైద్య బృందం యొక్క అంకిత భావానికి మరియు ఆసుపత్రిలోని అంతర్జాతీయ స్థాయి వైద్య సదుపాయాలకు నిదర్శనమని మెడికవర్ యాజమాన్యం ప్రకటించింది. ఈ చికిత్స ప్రక్రియపై కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ రత్న కార్తిక్ రెడ్డి మాట్లాడారు.
చెప్పండి. అందరికీ నమస్కారం. I'm Doctor Ratna Karthik Reddy, consultant orthopedic surgeon at Medicover Warangal. ఈరోజు మనం పె- పెట్టుకున్న ప్రెస్ మీట్ దేనికోసం అంటే, మన సివియర్ పాలిట్రామా పేషెంట్, అంటే యాక్సిడెంట్ వల్ల మల్టిపుల్ సిస్టమ్ ఇంజురీ అయిన పేషెంట్ ఏ విధంగా కోలుకోవడం జరిగింది అనే విషయం మనం ఆ, మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. So fifty three years old female patient, పేరు కపాటి స్వరూప. వీళ్ళు నర్సంపేట వాస్తవ్యులు. థర్టీయత్ ఏప్రిల్, అంటే ఏప్రిల్ ముప్పయో తారీఖు రోజు సాయంత్రము ఒక ఫోర్ ఆ ప్రాంతంలో నర్సంపేట్ హైవే పైన టూ వీలర్ మీద వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వెళ్తున్నారు. ఆ టైంలో ఒక ఫోర్ వీలర్, అంటే కారు హెవీగా, అంటే కార్ యొక్క టైర్ బ్లాస్ట్ అయిపోయి ఆ వీళ్ళ వైపు టర్న్ అయిపోయి వీళ్ళని హిట్ చేయడం జరిగింది. ఇదంటే high energy injury. So massive high energy ఇంజరీలో ఇద్దరికి, వైఫ్ అండ్ హస్బెండ్ కి సివియర్ మల్టీ సిస్టమ్ ఇంజరీస్, తీవ్రమైన ఇంజరీస్ అయినాయి. సో ఎంబడే వాళ్ళని అంబులెన్స్ లో ఎంజిఎం తీసుకెళ్లడం జరిగింది. వాళ్ళ హస్బెండ్ కి సివియర్ ఇంజరీస్ అవ్వడం వల్ల మ్యాసివ్ హైపోవలేమియా, అంటే తీవ్రమైన బ్లడ్ లాస్ వల్ల వాళ్ళకి అక్కడ క్యాన్లా పెట్టడం కోసం కూడా ఒక వెయిన్ అనేది దొరకక ఆ పేషెంట్ అక్కడే ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. సో ఈ స్వరూప పేషెంట్ ని మనకు థర్టీ ఏప్రిల్ రోజు సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ ఆ ప్రాంతంలో మన మెడికవర్ హాస్పిటల్ క్యాజువాలిటీకి తీసుకురావడం జరిగింది. సో పేషెంట్ మన హాస్పిటల్కి వచ్చినప్పుడు తీవ్రమైన బ్లడ్ లాస్, హైపోవెలేమియా, పేషెంట్ యొక్క బీపీ కేవలం ఫిఫ్టీ థర్టీ, అంటే ఇంకొంచెం తగ్గితే పేషెంట్ ప్రాణాపాయమయ్యే స్థితిలో, పేషెంట్ సివియర్ డిస్నియా అంటే శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో, హెడ్ ఇంజరీ ఇవన్నీ అయ్యి సో డిస్ట్రెస్ లో పేషెంట్ రావడం జరిగింది. ఇట్లాంటి పేషెంట్స్, తీవ్రమైన పాలిట్రామా పేషెంట్స్ ఎంత ఫాస్ట్ గా మనం ఒక మేజర్ హాస్పిటల్కి వెళ్తాం అనే దాని మీద మనకు లైఫ్ సేవింగ్ మెజర్స్ అనేవి డిపెండ్ అయి ఉంటుంది. Golden hour after the trauma అంటాం, అంటే ఒక మ్యాసివ్ ఇంజరీ.
యాక్సిడెంట్ గురించి సార్ అంత క్లుప్తంగా వివరించాడు. అక్కడ జరిగిన దాంట్లో మేము మా నాన్నని లాస్ అయ్యాం. అసలు ఆ కండిషన్ లో నేను మా అమ్మని కూడా మిస్ అవుతామేమో అని ఒకలాంటి టెన్షన్ లో ఉన్నాం యాక్చువల్లీ. ఎందుకంటే మాకు కూడా తెలియదు, మా నాన్నే మాకు సపోర్ట్, మా అమ్మే నాన్నే అనుకున్నాను. కానీ అక్కడ జరిగిన యాక్సిడెంట్ వల్ల మా నాన్న మేము కోల్పోయాం. నేను హైదరాబాద్ లో ఏ ఐటీలో చేస్తాను. అక్కడ నాకు విషయం తెలిసినప్పుడు మా అమ్మే మాట్లాడింది, నాకు నాన్నకి యాక్సిడెంట్ అయింది, మేము ఉండకపోవచ్చు, ఇదే మేము లాస్ట్ కావచ్చు మా అమ్మ నాతో మాట్లాడింది. అలా మాట్లాడినప్పుడు మేము ఆ కండిషన్ అసలు బేర్ చేయలేకపోయాము. వెంటనే బయలుదేరాం. బట్ అన్ఫార్చునేట్లీ మా నాన్నకి సరైన వైద్యం అందకి. మనకేంటంటే అంబులెన్స్ టైంకి రాలేదు, టూ అవర్స్ డిలే అయింది. సార్ చెప్పినట్టు గోల్డెన్ అవర్ ఉంటుంది. నేను హాస్పిటల్ ఇండస్ట్రీ కాబట్టి నాకు తెలుసు, బట్ ఆ గోల్డెన్ అవర్ అనేది రీచ్ అవ్వలేకపోయాం. దానివల్ల మా నాన్న మేము లాస్ అయ్యాం. అలా అయిన తర్వాత మా అమ్మ కండిషన్ కూడా చాలా సీరియస్. అలాంటి కండిషన్ లో ఉన్న మా అమ్మని మేము సేవ్ చేయడానికి ట్వంటీ టూ డేస్ పైనే పట్టింది. అప్పటికి మా అమ్మకు ఆ విషయం తెలియదు. ఫార్టీ ఇయర్స్ కలిసి ఉన్న వాళ్ళు కనీసం ఫోర్ సెకండ్స్ కూడా చూసుకోలేదు. అసలు దాన్ని మేము బేర్ చేయలేకపోయాం. అలాంటి కండిషన్ అసలు ఎవరికి రాకూడదు. మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా కష్టంగానే ఉంది మాకు. అట్లాంటి సిచ్యువేషన్ నుంచి మేము twenty two days Karthik sir ఇచ్చిన గైడెన్స్, తను చెప్పిన కౌన్సిలింగ్ త్రూనే మా అమ్మని మేము సేవ్ చేసుకోగలిగాము. ఆ తర్వాత ట్వంటీ టూ డేస్ కి ఎలా చెప్పాలి ఎలా చెప్పాలి అని మేము అందరం టెన్షన్ పడుతున్న టైంలో కార్తీక్ సార్ గైడెన్స్ తీసుకొని కార్తీక్ సార్ తోని జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేయించాం మా అమ్మకి. తను కూడా అప్పటికి తట్టుకుంటుందో లేదో, తనని కూడా మేము మిస్ అవుతామేమో అని అందరం చాలా కష్టపడ్డాం. కానీ లక్కీగా దేవుడి దయతో చనిపోయిన మా నాన్న ఇచ్చిన నమ్మకంతో ఆమె బతికింది. మా దీనికి సపోర్ట్ మా చెల్లెలు, మా బావలు, మా వైఫ్, మేము ఆరుగురమే కష్టపడ్డాం. పెద్దగా మాకెవరు పెద్దగా సపోర్ట్ చేయలేదు, కానీ మేము ఐదుగురమే, మేము ఆరుగురమే కష్టపడ్డాం. మా చెల్లెలు, మా బావలు, ఇక్కడ ఇచ్చిన డాక్టర్లు ఇచ్చినటువంటి ఆ ఎంకరేజ్మెంట్ కానీ, ఆ గైడెన్స్ కానీ మాకు అప్డేట్ చేయడం లాంటిది చాలా క్లియర్ గా ఉంది.
అని చెప్పేసి పెద్ద కూతురు కార్యక్రమం నడిపిస్తున్నారు.
అమ్మని ఇక్కడ జాయిన్ చేసినాం. మేము ఇక్కడికి ఎంజిఎం నుంచి ఇక్కడికి వచ్చాక ఒకటే అంది, ఉన్నాడా నాన్న ఉన్నాడా ఒకటే చెప్పమ్మా అని అంటే మేము అందరం మాత్రం మా చేతులు తీసి మాటలనే పెట్టుకొని చెప్పేసినాం. వెళ్ళాం, కార్యక్రమాలు చేసుకున్నాం. థర్డ్ డే ఒక డౌట్ వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ నాన్న కార్యక్రమం చేయాలి అని అంటే చెల్లె మధ్య ఇక్కడికి రావాలి, అక్కడికి రావాలి అని అంటే సపోర్ట్ ఉండాలి. ఇక్కడ ఆ టైంలో ఇక్కడ ఉన్న స్టాఫ్ అంతా మాకు సపోర్ట్ చేసింది కాబట్టి అమ్మ అడిగిన ప్రతిసారి ఉన్నారమ్మా, కింద ఉన్నారు ఉన్నారు సార్ వస్తారు రౌండ్స్ కు ఆగండమ్మా అని వాళ్ళను మోటివేట్ చేయడం వల్లనే, అమ్మను చేయడం వల్ల వాళ్ళు ప్రతిసారి ఇక్కడికి రావడం జరిగింది. అట్లా ట్వంటీ టూ డేస్ మాకు సపోర్ట్ స్టాఫ్ ఇక్కడ చేసే ప్రతి ఒక్కరు, వాచ్మెన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ గా నిలబడ్డారు. ఆ ఫస్ట్ ట్రీట్మెంట్ డబ్బు పెడితే చేస్తారు, కానీ ఈ ధైర్యం మీ సపోర్ట్ ఇక్కడ మాకు బాగుంది. మాకు ఇంటి దగ్గర కూడా ఒకే మాట అన్నారు, చాలా రోజులు అవుతుందమ్మా ఏం జరగట్లేదు, రెస్పాండ్ ఇవ్వట్లేదు, ఏం జరుగుతుందో ఏమో, హైదరాబాద్ తీసుకెళ్ళండి హైదరాబాద్ తీసుకెళ్ళండి అని అన్నారు. ఆ టైంలో మాకు నిజం కూడా అదే కావచ్చా, ఏం జరుగుతుంది, ఒకరిని ఎట్లా కోల్పోయినాం, ఇంకో మిస్ అయితే మా పరిస్థితి ఏంటి ఏది అనేది మాకు అర్థం కాలేదు. ఇంటికాడ అన్న మాటలు పట్టించుకోవాలి, ఇక్కడ ఏంది. ఆ టైంలో నర్సంపేట దగ్గర ఉంటాడు డాక్టర్, ఇక్కడ జైలు. ఆ సార్ మేము మామూలుగా అడిగాం, సార్ ఏంది పరిస్థితి అని అంటే తను అన్నాడు కదా పర్లేదు కార్తిక్ సార్ అన్నాడు. మళ్ళీ తర్వాత ఇంటి విధంగా మా అన్నయ్య కార్తిక్ సార్ అడిగితే వద్దమ్మా ఆమె ప్రాబ్లం ఇట్లుంది, ఫస్ట్ టైం మనం సర్జరీ చేయలేదు, కొంచెం కొంచెం రికవరీ అవుతా ఉంటే ఒక్కసారి అంటే కాలేదు, ఆమె వెంటిలేషన్ కరెక్ట్ లేదు, ఏదీ లేదు, ఆగండి ఆగండి అని అన్నారు. ఇదే ధైర్యంతో ఫస్ట్ మేము కూడా అవునా కాదా కోల్పోతాం కావచ్చు భయం బాగుంటే తీసుకెళ్దామన్న ఆలోచన వచ్చింది. తర్వాత మళ్ళీ ఒకటే సార్ మీద బాగా నమ్మకం హోప్స్ పెట్టుకున్నాం, సార్ దేవుడు అంతే, అమ్మ తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పేసినాం, ఎన్ని రోజులైనా పర్లేదని చెప్పేసి జనాలు అక్కడ ఏమన్నా పర్లేదు అనుకున్న ఆ ధైర్యంతో సార్ చేతిలో పెట్టేసి నానే కార్యక్రమాలన్నీ చేసుకున్నాం. విత్ ఇక్కడ ప్రతి ఒక్కరి.